ఇదిగోండి, ఈరోజు కొత్తిమీర టమాటా పచ్చడి చేసి చూపిస్తాను మీకు. దానికి కావలసిన పదార్థాలు చూసారుగా, పచ్చిమిర్చి, ఇదిగోండి చింతపండు ఆల్రెడీ నానబెట్టేశాను, నిమ్మకాయ ఎంత సైజు చాలు. ఇదిగోండి టమాటాలు ఆల్రెడీ ఇది పులుపు ఉంటుంది కదా. ఇదిగోండి కొత్తిమీర చూసారుగా. ఈ రకంగా నేను కొత్తిమీర టమాటా పచ్చడి చేసి చూపిస్తాను మీకు. ఓకే, ఇదిగోండి కొత్తిమీర టమాటా పచ్చడి కదా, ఇప్పుడు ఇందాక చెప్పాను కదా మీకు. మినప్పప్పు వేసాను. మినప్పప్పు వేయాలండి, కమ్మని వాసన వస్తుంది తెలుసా. ఇదిగోండి చూసారా, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇలా చేసుకోవాలన్నమాట, లేకపోతే మనకి మీద పడిపోతాయి తెలుసండి. పచ్చిమిర్చి ఆ రకంగా ముక్కల కింద చేసుకోవాలి, ఇంకేమీ లేదు, పేలిపోతాయి అన్నమాట. చూసారుగా, చక్కగా మినప్పప్పు వేస్తే పచ్చడి కమ్మని వాసన వచ్చేద్దండి. అది మనం ఎలాగో అన్నీ వేస్తాం కాబట్టి దీనికి నేను తాలింపు పెట్టను, అయిపోయే పచ్చడే కాబట్టి. నిలవ పచ్చడి అయితే తాలింపు పెట్టుకోవచ్చు, ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చండి. కొత్తిమీర టమాటా ఎండుమిర్చితో చేసుకుని చక్కగా తాలింపు పెట్టుకోవచ్చు. చూసారు కదా, చక్కగా ఈ రకంగా చక్కగా ఏగుతున్నాయి. చూసారుగా, ఆ విధంగా ఏగుతున్నాయి. అవి తీసేసినామంటే ఇవి కూడా వేసేయాలి, టమాటాలు కొత్తిమీర అదే నూనెలో మగ్గిపోతాయి అన్నమాట. అది చూసారా, ఇదిగో మినపప్పు కూడా చక్కగా ఏగిపోతుంది. చూసారా, చక్కగా ఏగిపోయినాయి. చూసారుగా, ఆ రకంగా చక్కగా వేపేసుకోవాలి. కాయలు తెల్లగా వచ్చేసినాయి కదా. అది కొబ్బరి పచ్చడికి అయితే అండి ఇంత తెల్లగా అక్కర్లేదు, కొంచెం లైట్గా ఇదైతే మంచి టేస్ట్ వస్తుంది. అది చూసారుగా, ఈ విధంగా చక్కగా తీసేసుకోవాలి. ఇదిగోండి అడుగున మినపప్పు ఉంది కదా, చక్కగా ఇదిగో ఈ రకంగా తీసేసుకోవాలి. చక్కగా ఏగిపోయింది చూసారా, ఇదిగో దోరగా ఏగిపోయింది. ఇదిగో ఇప్పుడు ఇదిగోండి, మనం కొత్తిమీర కడిగాను కదా, ఇగో అలా ముక్కలుగా చేసుకోవాలి. జల్లి మూకిట్లో చూశారు కదా, ఇందులో వాడేసాను నేను. ఇదే దాంట్లో ఇగో టమాటాలు కూడా వేయాలి. చాలా బాగుంటుందండి పచ్చడి. అది ఇది చక్కగా మగ్గిపోద్ది. చూసండి, ఈ విధంగా చక్కగా చేసుకోవాలి. నేను మగ్గాక మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే, అదిగోండి ఈ రకంగా చక్కగా మగ్గిపోయింది చూసారా. అలా మగ్గబెట్టేసుకోవాలి. మీకు మళ్ళీ మిక్సీలో పచ్చడి ఆడేటప్పుడు నేను అన్నీ చూపిస్తాను. ఓకే, చక్కగా అలా మగ్గబెట్టుకోవాలి. ఇదిగోండి చూసారుగా, ఇగో పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇగో చింతపండు నానబెట్టాను కదా, ఇది. ఇప్పుడు ఉప్పు ఉప్పు వేయాలి కదండి. కల్లుప్పు వేసా, సాల్ట్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. వెల్లుల్లిపాయలు కమ్మని వాసన వస్తుంది వెల్లుల్లిపాయలు. జీలకర్ర వేస్తున్నా, సరే కదా. ఇప్పుడు మనం వేయాల్సింది ఏంటంటే ఇదిగోండి, ఇది మగ్గబెట్టాను కదా చక్కగా కొత్తిమీర ఇది సరిగా. మళ్ళీ మిక్సీ బట్టి చక్కగా చూపిస్తాను మీకు. ఇదిగోనండి కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. చూసారుగా, మిక్సీ పట్టాను చక్కగా. ఆహా, సూపర్ డూపర్గా చూసారా. ఈ విధంగా చక్కగా చేసుకోండి మీరు కూడా. ఇదిగోండి చక్కగా మిక్సీ పెట్టి మెత్తగా నలిగిపోయింది చూసారా. చాలా బాగుంటుందండి టేస్ట్ అంటే టేస్ట్ కాదు, అంత బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. చూసారుగా, దేనిలోకైనా వేసుకోవచ్చు, టిఫిన్లోకైనా అన్నంలోకి అన్ని రకాలుగా పనికొస్తుంది. మంచిది కొత్తిమీర కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా, ఈ విధంగా చక్కగా చేసుకోండి. ఏమండి,
కొత్తిమీరను టమాటా ఆ రకంగా చేసుకోండి అమ్మ. చక్కగా నేను అన్నీ వివరించి చెప్పాను నేను మీకు దాంట్లో, ఆ ప్రకారంగా చక్కగా చేసుకోండి మీరు కూడా. ఏమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.